అందరికీ నమస్కారం. ఈరోజు మనం అందరికీ ఆదర్శవంతులు, మర్యాద పురుషోత్తములైన శ్రీరాముల వారి శ్లోకం గురించి చెప్పుకుందాం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామ అని మూడు మార్లు పలికినంత మాత్రాన రాముడు స్వయంగా తాను రంజింపబడతారు, అనేవారి మనస్సులను రంజింపజేస్తారు. సహస్రనామ తత్తుల్యం, వేల వేల నామాలతో సమానమైనటువంటి ఒక్క నామం శ్రీరామనామమే. కటపయాది సూత్రం ప్రకారం రా అనే అక్షరం రెండు అంకెను సూచిస్తే మా అనే అక్షరం ఐదో అంకెను సూచిస్తుంది. ఈ విధంగా రామ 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 అని మూడుసార్లు పలికితే రెండు ఇంటూ ఐదు ఇంటూ రెండు ఇంటూ ఐదు ఇంటూ రెండు ఇంటూ ఐదు అంతా కలిపితే సహస్రం వస్తుంది. ఇలా రామనామం మూడుసార్లు పలికినంత మాత్రాన సహస్రనామం పలికినంత పుణ్యం లభిస్తుంది. శ్రీరాముల వారి జీవితం మానవులకు ఎన్నో విషయాలను తెలియజేస్తుంది. ఏ సందర్భంలో ఎలా ప్రవర్తించాలి, తోడబుట్టిన వారితో ఎలా మెలగాలి, ప్రజల మన్ననలు ఎలా పొందాలో స్పష్టం చేస్తుంది. స్నేహం విలువ గురించి తెలియజేస్తుంది. శత్రువుతో కూడా మిత్రుత్వాన్ని ఎలా పొందాలో వివరిస్తుంది. అందువలనే శ్రీరాముల వారి జీవితం ఎంతో ఆదర్శప్రాయం. జై సీతారాం. ధన్యవాదములు.